Hi guys, welcome to Sandhya A to Z. ఈరోజు Sunday కదా, మేమైతే చికెన్ కర్రీ విత్ పూరి చేసుకుంటున్నాం. మీకు చూపిస్తా. ఇగో మా సహస్ర రిద్దు ఇప్పుడే లేచిరు, షాప్కి వెళ్తారు, ఫోన్ కచ్చుకురు పట్టిరు. ఏం తెచ్చుకోరు? ఏం తెచ్చుకున్నావు?
స్ట్రాబెర్రీ.
ఏందది? ఏందది చూపించు. ఎవరు కొనిచ్చారు? పొద్దున్న లేవంగానే షాప్ గుర్తొస్తుందా? అయ్యో పొద్దున్న లేవంగానే షాప్ గుర్తొస్తుంది ఫ్రెండ్స్, వేరే పని ఉండదు ఇక. ఒక 5-6 టైమ్స్ కొంటారు ఇక డైలీ, ఎవ్రీ డే.
అక్క
ఏం చేస్తున్నావు అక్క? అక్క ఏం చేస్తున్నావు?
నాన్న
ఏంది అమ్మా, ఎన్ని షాప్ మార్లు ఉన్నాయి? 4, 5, 6 మొత్తం నీయేనా?
మొత్తం
అన్నీ ఎందుకు తీసుకోపోతున్నావు మరి ఒకటేసారి? నీ దగ్గర ఏనున్నాయి
ఒక్కటి
మరి? అక్క దగ్గర ఎందుకు అన్ని అన్నము? నీ ఏం చేసినావు?
మా ఆయన వేసుకున్నది.
నీ ఎందుకు ఇచ్చినావు? అర్థం కాలే. అంటే చెప్పు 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 చెప్పు. కుట్టి తీసుకుందా?
నువ్వే తీసుకున్నావు.
నేను తీసుకున్నానా? నేను ఎప్పుడు తీసుకున్నా?
తీసుకున్నాను,
నేను ఎప్పుడు తీసుకున్నాను?
తీసుకున్నా.
ఎందుకు తీసుకున్నా నేను?
నువ్వు తీసుకున్నావు కదా.
ఎందుకు
తీసుకున్నా.
ఎందుకు తీసుకున్నా? చేసిన.
ఫ్రెండ్స్, మా బావ ఫిష్ తెచ్చుకుందాం అన్నాడు. మొన్న Sunday తెచ్చుకున్నాము, ఈ రోజు వద్దని అందుకే చికెన్ తెమ్మన్నా, చికెన్ తెచ్చిండు. మళ్ళీ బిర్యానీ చేసుకుందాం అన్నాడు. ఎప్పుడంటే అప్పుడు బిర్యానీ చేసుకుంటాం, ఇలా కర్రీ చేసుకొని పూరీలు చేసుకుందాం అన్నా చెప్పిన బావకు, సరే అన్నాడు. అందుకే నేను ఇప్పుడు చికెన్ వండుతున్నా. Sunday Sunday ఖచ్చితంగా తెచ్చుకుంటాం, చికెన్ అయినా మటన్ అయినా ఫిష్ అయినా.
Sunday కాదు, మధ్యలో కూడా తెచ్చుకుంటాం ఫ్రెండ్స్.
మధ్యలో కూడా తింటాం కానీ Sunday మాత్రం ఖచ్చితంగా ఉంటుంది ఇంట్లో
వారానికి 3 సార్లు పక్క
చికెన్ మటన్.
చికెన్.
లాలిస్తావా?
ఇయ్యం నీకు తీసుకోరాదా?
వాటరా
తీసుకో, నువ్వు తాగుతావు కదా, నీ స్టైల్లో తాగు.
వాటర్ వాటర్.
నువ్వు తాగుతావు కదా.
స్టైల్గా తాగుతావు? ఇగో
కొట్టాయి.
ఈరోజు సైలెంట్ ఉన్నది జర, ఎందుకే మరి ఇక.
అమ్ములకు సర్దయింది ఫుల్ శాస్త్రం కదా, జ్వరం వచ్చిందా?
కొట్ కొట్.
సర్ది అయింది కదా అందుకే జ్వరం వచ్చింది.
వావ్, ఏమైంది అసలేవా? అది ఊసిపోయింది ఇద్దు, ఆ పైపు ఊసిపోయింది, అందులో ఊసిపోయింది.
ఎందుకు నువ్వు చికెన్ తింటావా మటన్ తింటావా?
ఆ పైపు పెట్టి.
చికెన్ ఇష్టమా నీకు?
చికెన్ బిర్యానీ, చికెన్
ఈ పిల్లలకు చికెన్ తప్ప వేరేది రాదు.
చికెన్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ.
ఫిష్ తింటావు సహస్రను?
నాకు చికెన్ పూరి అంటే లవ్ ఇష్టం.
చికెన్
చేపలు ఇష్టం కదా నీకు? చేపలు పోయిందా ఇష్టం?
అలా తినాలంటే
చేపలు కూడా ఇష్టమే కానీ చికెన్ కూర అంటే ఇంకెక్కువ ఇష్టం చేపల కంటే.
ఇది ఇష్టం.
పొట్టిదానికైతే చికెన్ అంటేనే ఇష్టం అనుకో.
అది చాయ్ ఉందండి, చాయ్ వస్తుంది
ఫ్రెండ్స్, ఈ పాప ఉంది కదా, ఈ పాప ఏదైనా ఒక్కటి ఏమది కింద పారేసిన దాకా ఉండదు.
కింద వార
తెలిసి పారేస్తుందా తెలియక పారేస్తుందా తెలియదు, కానీ ఖచ్చితంగా పారేస్తుంది. ఇదన్న ఒకటి వాటరా ఇంకేదైనా
కారం చేస్తుంది కదా
ఫోన్
ఏది పెట్టినా కానీ ఖచ్చితంగా పారేస్తుంది.
డ్రాయింగ్ చేసుకున్న ఫోన్
ఏం ఫోన్ ఇవ్వాలా?
నీ ఫోన్ అంట
ఏం డ్రాయింగ్ చేస్తావు?
నేను కూడా ఇస్తాను.
ఎప్పుడు.
అయ్యో పెట్టియాలా డ్రాయింగ్?
ఒక్క పేజీ చూపిస్తావా?
ఫ్రెండ్స్, మేము స్టాండ్ కొనుక్కొచ్చినాం వీడియోస్ కోసం.
అక్క పేజీ చూపిస్తలేదు.
ఇదేంది తెలుసా మీకు?
తెలుసు, ఫోన్ పెట్టడానికి
ఏంది? ఏం పెట్టి ఏం చేస్తావు?
స్టాండర్డ్. ఐఫోన్ ఇక్కడ పెట్టాలి, ఇది ఇట్లా అనాలి, టిక్కుమని పోవాలి, ఇట్లా అనాలి, ఇట్లా అనాలి.
ఇది ఫోన్ దీనికి పెట్టి వీడియో చేయనికి కదా. ఇది టైట్ ఉంది.
నాకు ఒక పేజీ చూపిస్తావా? తక్కువ తక్కువ ప్లీజ్ అక్క. జరుగులేదు అమ్మాయి, దాన్ని తిప్పితే మీదికి పోతుంది. చిన్న చిన్న చిన్న
ఎస్,
స్టాండర్డ్ కదా. ఇంకా ఇంకా రోజు
మూసేద్దాం. పెట్టి క్లోజ్ చేసి. అవునా, ఇట్లా ఇవి ఇవి ఇవి
ఏ ఇల్లు అండి.
అవి క్లోజ్ చేసి అట్లా పెట్టేది. అది కాదు, ఇది పైకి అనాలి, ఇట్లా పైకి.
అంత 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 రాగలిద్దు.
ఏ గదా కట్టుకుని అంటారు, ఇట్లా మూసేస్తే అయిపోతుంది అంతే.
అయ్యో,
ఇదేది ఇటు
దగ్గర కొనుక్కున్నారు. అయితే అది అన్నం తినలేదంట, ఫీవర్ వచ్చి చచ్చిపోయింది. అక్కడ గడ్డిలో పోయి అట్టు దూరం పెట్టేసి వచ్చారంట. పాపం జాకి. మమ్మీ
నీకు కావాలి ఇప్పుడు జాకి?
జాకీ
కుక్క కావన్నా?
లేవంటే లేస్తుంది,
నువ్వు ఆ కుక్క అంటేనే భయపడతావు, కుక్క కావాలంటున్నావు.
మనది మనకేమన్నది లేమంటే ఫస్ట్ కడుతుంది మనకేం.
ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
జాకీ లేమంటే లేస్తే, కూర్చోమంటే కూర్చుంటుంది.
ఓల్ జాకి ఎవరిది?
ఇప్పుడు అక్క చెప్పింది, లేమంటే లేస్తుంది, కూర్చోమంటే కూర్చుంటుంది. గోట ఒకటంటే పోతుంది, రమ్మంటే వస్తుంది. అప్పుడు డాడీ ఇగో బస్ తోటి భయపడలేదు, మన డాడీ తోటి భయపడ్డది.
మన డాడీతో భయపడ్డదా?
మన డాడీ తోటి, మా డాడీ తోటి భయపడ్డది. బస్
మన డాడీ భయపడుతుంది అంటుంది.
బాబాకి భయపడలేదు.
అక్కేది
మరి మీ ఈడ మీ దెగ్లూరులోనా జాకేంట అదే చనిపోయింది అది, చనిపోయిందంట అది తెలుసా? అయ్యా పాపం.
అక్క చనిపోయిందంట.
వచ్చింది. ఏమైందనా? ఏమైంది శాస్త్ర? ఎందుకు అంత ఫస్ట్ ఎందుకు గుర్తొచ్చినావు? డాడీ కటింగ్ చేసుకున్నామైంది, దూరం ఉంటుంది తెలియదు ఉంటుంది.
ఎందుకు ఏమైంది?
ఎందుకు ఏమైంది
ఏమైంది?
నా ఫోన్
ఫోన్ ఇస్తా అదిగో.
ఏమల్లా
మరి? ఎవరింటికి వచ్చినావు ఇప్పుడు?
ఇంటికి చుట్టాలు వచ్చారు.
వాళ్ళింటి చుట్టాలు వస్తే నీకెందుకు?
చూసా
ఏం చేస్తావు చూసి?
జాంబీ ఉందా?
ఉంటే ఆడుకుందామనే పొద్దున్న లేచి నుంచి.
అక్క ఒక పేజీ చూపిస్తావా? చాలు బయట.
జాకి చనిపోయిందంట శాస్త్ర, తెలుసా నీకు?
ఎప్పుడు చెప్పారు?
నాకు మొన్న తెలుసు.
తెలుసా?
ఇగో మీ చెల్లెకి కూడా తెలుసు.
కాదు చింటూ, మీ రూమ్ లా ఆడ ఈ ఉడకడ కుక్క ఉంది కదా, అది భయపెట్టిస్తుందంట వచ్చేటప్పుడు పోయేటప్పుడు. అందుకే దానికంటే ఎక్కువ పెద్ద దేవాలని రాత్రి మొత్తం ఫోన్లో ఏ కుక్క బాగుంటది, ఏది బాగుంటది అది ఏమందంట, కుక్క కన్నా పెద్దగా ఉంటుందంట మళ్ళా.
అది ఇంతుంది ఇంతుంది కదా, ఆ కుక్క ఎట్లుండాలంటే చూపిస్తాను, ఇంతుండాలి.
ఎట్లుండాలి? అంత పెద్ద కుక్క చేస్తావా?
ఇది ఎంతుంది, ఇది ఎంతుంది.
అది రోజు భయపెట్టిస్తుంది కదా మరి వచ్చేటప్పుడు పోయేటప్పుడు కదా.
నేను ఒక్కసారి కిందికి అన్నాను జాకిని ఇట్లా తాడు మీద పట్టుకుంటా టిక్కుం టిక్కుం అన్నా సార్. అది బాగు బాగున్నా జాకీ తెలుసా మీకు? వస్తుంది వస్తుంది అటు ఇటు బూ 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 2 minutes చంపేస్తుంది దాన్ని. ఈ కుక్కనైతే 2 minutes చంపేస్తుంది.
బయట కుక్కలనా?
నేను ఇది పడబట్టి చేయడానికి భయపడతాను కదా, జాకీని తాడు పట్టుకుంటా టిక్కుం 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 అన్నట్టు.
పేపర్ ఎందుకు నీకు?
అప్పుడు ఆ కింద మా అమ్మ వాళ్ళ కుక్క
అక్కేమో చెప్తుంది, అది తర్వాత అక్క చెప్తే తర్వాత ఇప్పిస్తాను.
జాకి ఇది అమ్మమ్మ మమ్మ నన్ను భయపడిస్తావా, వస్తున్నా ఉర్రా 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 అని సుబ్రహ్మణ్య అని చంపేస్తాను.
భయపెట్టిస్తావా?
ఏ ఒక పేజ్ అంటే శాస్త్రం, ఒక పేజీ, ఒక పేజీ శాస్త్రం, ఒక పేజ్ అంటే ఆడ మొత్తం రాసేసిందంట.
డ్రాయింగ్ సూపర్.
అన్ని డ్రాయింగ్ చేసినావా అవన్నీ? ఏ తేప ఏమేమి వేసినావు చూద్దాం. నిజంగానే వేసినావు అన్నిట్లా? వేసిందంట ఒక పేజ్ అంటే 1 పేజీ.
ఐదు పేజీలు ఇచ్చినాడు,
అందులో డ్రాయింగ్ చేసిందట పాపం.
వేయలేదంట బాబు.
చేసింది కదా ఊ రాసింది,
ఇది వేసింది, ఇది రాసింది, ఇది రాసింది.
ఇది రాసింది.
ఇగో
ఏంది అబద్ధాలు ఆడుతున్నావా?
దాంట్లో ఇంకా రాయాలి.
అయిపోయినాక ఇస్తుంది మరి.
ఇగో ఎన్ని ఉన్నాయి? ఇగో
ఎన్ని ఉన్నాయి? 2, 4, 4 ఉన్నాయి, ఇంకా 5 ఉన్నాయి మొత్తం.
ఇగో ఇది సిమ్కి వస్తాయి.
అది అది రాదు కానీ ఇంకా 5 ఉన్నాయి. అది లేకుండా 5 నువ్వు ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు?
తీసుకో.
నిన్ను ఓకే సెట్ చేసుకోరు ఇక, బాయ్. ఎవరు మంచిగా చేస్తారో చూస్తాను నేను డ్రాయింగ్, సరేనా?
బుక్ లెక్క ఉంది,
బుక్ అయిపోయింది అది, నువ్వు ప్రైజ్ ఇస్తాను
ఎట్లా పెట్టుకోవాలి? ఎట్లా ఉంది?
అంతే అంతే.
డాడీ వేసి ఇచ్చిండు.
నువ్వు అక్కకి అది డ్రాయింగ్ చేసిందంట, స్కెచ్లు ఇవి. నేను మళ్ళీ కొనిస్తాను. ఏ స్కెచ్ లేవు, నీ స్కెచ్ లేవు. ఏడున్నా ఏడ పెట్టినావు?
నాకేం తెలుసు?
అట్లా వేయొద్దు రిద్దు, నేను మా అమ్మని మంచిగా చెప్తే తినాలా.
ఈడ పెట్టేది కింద.
లే చేసాక అవి కూడా నీకు కొనిస్తావు. ఆగు ఆగు, ఇగో ఆగు. అది ఎంత? ఇగో ఈరోజు కొనిస్తాను నేను నీకు. ఇగో ఈరోజు ఇగో కొత్తది కావాలన్నా నీకు, పాతవి ఉండనా?
పాతనే అన్నా.
కాదు, ఇగో చెరిసాగం తీసుకోరు కొత్తవి కూడా. ఇగో ఇప్పుడైతే అక్కకి ఇగో నీకు మధ్యాహ్నం ఏడ కొనిస్తారు? ఇప్పుడు ఏడుంది? ఇప్పుడు లేదు, తిన్నాక పోవాలా. నేను ఇప్పిస్తా కదా. ఏ రిద్ది
నేను ఇయ్య అసలు ఎంత మొత్తుకుని ఇయ్య
అట్లా ఇయ్యద్దు, ఇయ్యాలా. మరి నేను నీకేం కొనియ్య చూడు, అక్కకి కొనిస్తా అన్ని.
కొని
ఏడుస్తావు చూడు మళ్ళా.
ఏడిస్తే ఏడిస్తే ఏమవుతున్నా? మా మమ్మీ ఉన్నారా, మా డాడీ ఉన్నారా, మా తాత ఉన్నారా, మా అమ్మమ్మ ఉన్నారా?
Thank you Riddu.
ఇదొక్కటి గట్లనే గిదొక్కటి.
రిద్దు మంచిది కదా సహస్ర.
అది కాదు, గిది ఇది రెండు వేసుకొని ఇచ్చేస్తా. అది ఇంకోటి రూపీ, రెండు రూపీ.
ఎందుకు ఎంచుకున్నావు? మళ్ళీ ఇస్తుందా కదానే?
లెక్క పెడితే
రిద్దు మంచిది సహస్ర.
లెక్క ఇప్పుడు ఇన్ని ఉంటాయి కదా, 1 2 3 4 5 6 7 7 ఉంటాయి. 7 పోతాయి కదా, 6 ఉంటాయి, కొట్టు పోతుంది. అందుకే లెక్కలు పెడుతుంది.
మంచిది కదా రిద్దు, ఇయ్యకున్నా ఏమన్నది ఇది
అవును, చేతిలో పట్టుకుని రబ్బర్ బ్యాండ్ వేస్తా.
కదా రిద్దు.
అక్క నాకు ఇయ్యదు, నేను నాకు ఇస్తానా?
ఎందుకు ఇయ్యదు అక్క నీకు? ఇస్తుంది కదా,
ముఖం
ఇస్తుంది. కంప్లీట్ అయినా ఇద్దరి?
కంప్లీట్ అయినాయి.
తేంటి చూద్దాం. ఆగా. నువ్వేం వేసినావు?
హౌస్ రోజ్ చెట్టు,
సార్ అంటలేవు. చెప్పు ఏమది?
హౌస్ రోజ్
ఇది రోస్. అదేంది? ఏంది అది?
మేఘలు,
మేఘాలా? ఓకే.
సన్,
ఇది సన్నా? ఓకే.
డాలు,
డాలు.
చెట్టు.
చెట్టు. ఓకే ఓకే, బాగుందమ్మా, బాగుంది. అక్క చూస్తే ఇప్పుడు అక్క ఎవరి బాగుంటే వాళ్ళకి ఫ్రై. నువ్వేమి ఇష్టం? ఏంటి ఇది?
దుర్గామాత.
ఆ?
ఇక్కడ వచ్చి కూర్చోవాలా?
దుర్గామాత.
దుర్గామాతనా?
దుర్గామాతకి
ఇవేమి ఈ రెండు బ్లూ మేఘాలు, అది
మేఘాలు, సన్.
సన్. నువ్వు దుర్గామాతకు కళ్ళు పెట్టినావు, ముక్కు పెట్టినావు, నోరు పెట్టినావు, అంతే. చెవులు, జడ అవన్నీ ఎక్కడ పోయినాయి?
అంతే.
చెల్లె ఎట్లేసింది? ఇల్లు వేసింది, చెట్టు వేసింది, మేఘాలు వేసింది, సన్ వేసింది.
కాదు, అది పెద్ద, అది జుట్టు ఇట్లా అవి పెద్ద దించాలి, ఇది చిన్నది చూడు.
రండి. రండి రండి.
ఇద్దరు ఇద్దరు గెలిచారు, ఇద్దరు బాగున్నాయి.
పాతది కొత్తది.
దిగండి, ఇద్దరు బాగున్నాయి.
ఇది బాగుందా? ఇది చెట్లు, ఫ్లవర్స్.
ఇద్దరు ఇద్దరు గెలిచారు, ఇద్దరికి కొనిస్తా అప్పుడు.
ఏమి చాక్లెట్?
చాక్లెట్ కాదు, స్కెచ్ కొనిస్తా, సరేనా?
చూడు చూడు చూడు.
ఓకేనా? ఇగో ఫుడ్ రెడీ అయిపోయింది, చికెన్ పూరి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక మేము తింటాం. ఇక బాయ్ బాయ్ చెప్పండి, సబ్స్క్రైబ్ అండ్ లైక్ కొట్టమని చెప్పండి.
బాయ్. సబ్స్క్రైబ్ అండ్ లైక్ కొట్టండి.
<laughs>